జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలో అయోధ్యకాండలో ఉన్నాము. అయోధ్యకాండలో ఎనిమిదో సర్గ. దీనికి ముందు సర్గలో ఎప్పుడైతే రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది జరుగుతుందనే విషయం తెలిసిందో ఆనందంగా కైకేయి తన దగ్గర ఉన్న హారాన్ని గూనిమందరికి ఇచ్చింది. ఇంకేదైనా వరం కావాలన్నా కోరుకో అని చెప్పింది. ఎప్పుడైతే అలా చెప్పిందో ఈ గూనిమందరికి ఎక్కడ లేని కోపం వచ్చింది. అసలు ఏమనుకుంటున్నావు, నువ్వేం చేస్తున్నావు, పిచ్చిదానిలాగా ఉన్నావు, భరతుడికి రాజ్యపాలన రాకపోతే మనం చాలా ఇబ్బంది పడతాము. ఎందుకంటే శ్రీరాముడు కానీ పట్టాభిషేకం చేసుకొని రాముడు పాలించే పనైతే నీవు కౌశల్య రాజమాత అవుతుంది. ఆ రాజమాత అయితే నువ్వేం చేస్తావు? రాజమాత అయిన దగ్గర నువ్వు దాసి అవుతావు. నువ్వే దాసి అయితే మీకు నేను దాసి అవుతాము, ఇక అందరం మనం దాసులు అవుతాము. కాబట్టి ఇది చాలా బాధాకర విషయము, నువ్వు పోయి దాసిగా చేయటం అనేది. కాబట్టి అది ఆలోచించుకో అని చెప్తుంది. చెప్తూ ఇంకేమంటుంది, నీకు భరతుడికి ఎలా చూసినా కూడా రాముడు తర్వాత రాముడు శ్రీరాముడు తర్వాత ఎవరు, భరతుడు. మరి భరతుడికి ఇస్తే మనకు ఉపయోగం ఏంటంటే మనందరం కూడా హాయిగా జీవించవచ్చు. ఎందుకంటే నీవు ఇంతకు ముందు ఒక తప్పు చేసావు. ఏమని చేసావు? ఈ యొక్క కౌశల్య ముందు నేను గొప్పదానివని ప్రగల్భాలు చేసుకున్నావు. ఎందుకంటే నేనే అందగత్తిని గో అని గొప్పగా నీకు నువ్వే చేసుకున్నావు. ఇప్పుడు ఆ కక్ష తీర్చుకుంటున్నావు ఖచ్చితంగా. ఎందుకంటే రాజమాత అయింది కాబట్టి నీకు రాముడి చేత ఆ కక్షని ఆ కోపాన్ని ప్రదర్శించి నీ మీద నిన్ను దాస్యత్వం చేస్తుంది. నీ వల్ల నీ కోడలు కూడా, ఇది భరతుడి భార్య కూడా మీకు దాసిగా చేయాల్సి వస్తుంది. ఈ విధమైనటువంటి ఘోరమైనటువంటి అనుభవాన్ని మీరు పొందాల్సి వస్తుంది. ఈ విధంగా ఘోరమైన స్థితి వస్తుంది మనకి అని చెప్తున్నాం. చెప్తూ ఎప్పుడైతే అలా చెప్తుందో ఈమెమంటది, ఎవరు కైకేయి, అలా ఎందుకు అవుతుంది, భరతుడు రాముడు కొంతకాలం పాలిస్తాడు, తర్వాత భరతుడు పాలిస్తాడు కదా, నా కొడుకు పాలిస్తాడు తర్వాత, ఇంకా దానికి ఇబ్బంది ఏముంది, అది కాక ఎన్ని వద్దు, రాముడు పాలిచ్చాడంటే భరతుడు పాలిచ్చినట్టే కదా, అన్నదమ్ములు ఆయన సమానంగా చూస్తాడు, అంత గొప్పవాడు, అసలు ఎవ్వ అందరు మా ఎడలో కూడా నన్ను కూడా తల్లిలాగే చూస్తున్నాడు, వాళ్ళ తల్లి కన్నా నన్నే ప్రేమగా చూస్తున్నాడు. మరి ఇన్నున్నప్పుడు ఎందుకు మరి రాముడు తర్వాత భరతుడికి వస్తుంది కదా కొన్ని వందల సంవత్సరాలు ఆయన పాలన పాలన చేసిన తర్వాత అంటే, నువ్వు పిచ్చిదానిలాగా ఉన్నావు, రాముడు బిడ్డలు పుడతారు కదా, ఆయన బిడ్డలకు వస్తుంది కానీ నీ కొడుకు ఎందుకు వస్తుంది, నువ్వు ఆలోచించినంత కూడా తప్పు. కాబట్టి ఇక్కడ నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే. ఎందుకంటే కావాలని నీ కొడుకుని మేనమామ ఇంటికి పంపించాడు, మీ మా మీ తండ్రి గారింటికి పంపించాడు, కావాలని దూరం చేశాడు. ఎందుకంటే రాముడికి పట్టాభిషేకం చేయాలని ఒక దురాలోచనతో చేసింది. ఇది అంతా కూడా ఒక ఆలోచన ప్రకారం చేసింది. రేపొద్దున రాముడు పట్టాభిషేకం అయిన తర్వాత నీ కొడుకుని ఆ వనవాసాలకు పంపించాడు అని చెప్పడంలో ఇది లేదు, ఖచ్చితంగా మళ్ళీ ఆయన అరణ్యవాసానికైనా పంపిస్తాడు రాముడు, అలాగే నిన్ను ఇబ్బ మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, మీ కొడుకుని ఇబ్బంది పెడతాడు భరతుడిని అని అసలు అరణ్యం అనే మాటను తీసుకొచ్చేసింది. తీసుకొచ్చేసి ఏం చెప్తుందంటే, నువ్వు ఈసారి ఒప్పుకోవద్దు, ఎట్లయినా సరే ఇప్పుడు నీ కొడుకుని నువ్వేం చేస్తావో తెలీదు, దశరథతో మాట్లాడుకొని నీ కొడుకు రాజ్యం ఏలాలి, కాబట్టి నువ్వేం చేస్తావో తెలియదు, భరతుడు మాత్రమే పట్టాభిషిక్తం అవ్వాలి, పట్టాభిషేకం చేయాలి, రాముడు మాత్రం అడవులకి పంపించాలి, ఈ విధంగా చెయ్యి అని చెప్పని బాగా నూరిపోసింది. ఎప్పుడైతే ఈ విధంగా నూరిపోసిందో ఇక తనలో ఈ దాస్యత్వం చేయాలి, నేను ఒక దాసిని అవ్వాలి, ఆ భరతుడు అడవులకు పోవాలి, ఇవన్నీ ఆలోచనలు మందర రేకెత్తించిందో తనలో కూడా మార్పు వచ్చేసింది. మార్పు వచ్చేసి తను కూడా ఒక నిర్ణయానికి వచ్చేదానికి తర్వాత సరుకులో తన యొక్క ఆలోచనని ఏం చేయాలనే ఆలోచనని బయట పెడుతుందనమాట. ఈ యొక్క సర్గని మనకి వాల్మీకి మహర్షి గారు ముప్పై తొమ్మిది శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే అయోధ్యకాండే అష్టమ సర్గ. జై శ్రీమన్నారాయణ.